Om Shakti Bhakti ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో దశరథుని కాలం నాటి శ్రీరామనవమి పానకం తయారీ విధానాన్ని చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు ఏమిటో ముందుగా చూద్దామండి. దీనికి కావలసిన పదార్థాలు మిరియాలు. ఈ మిరియాలు మనం ఘాటు కోసం వాడుకుంటామండి, చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. అదేవిధిగా మనకి ఇంకొకటి ఇంగ్రీడియంట్ యాలుక్కాయలు అన్నమాట. ఈ యాలుక్కాయలు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధిగా ఇంకా మనకు కావాల్సింది బెల్లం. బెల్లాన్ని మెత్తగా దంచుకుని పెట్టుకోవాలండి, అప్పుడే త్వరగా నానుతుంది బెల్లం కూడా. దీంతో పాటుగా మనకు కావాల్సిన పదార్థాలు తులసి ఆకులు. ఈ తులసి ఆకులు మనం అదేవిధంగా సొంటి కొమ్ము అండి. సొంటి కొమ్ము లేకపోతే అల్లాన్ని మనం ఎండబెట్టుకుని ఒక వారం ముందే ఎండబెట్టుకుంటే అది ఎండిపోతుంది, దాన్ని కూడా మనం వాడుకోవచ్చు. దీన్ని సొంటి అంటారు. లేకపోతే సొంటి డైరెక్ట్గా దొరికినా కానీ సొంటినైనా తీసుకోవచ్చు. దీంతో పాటుగా మనకు కావలసినటువంటి ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉందండి, అది దేవస్థానాల్లో మాత్రమే వాడతారు దీన్ని. దీన్ని పచ్చకర్పూరం అంటారు. ఇది ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిదండి. దేవస్థానాల్లో ఎక్కువగా వాడతారండి దీన్ని. అందువల్ల దీన్ని మనం స్టోర్ చేసుకోవాలన్నా కానీ ఈ మూత పెట్టి గట్టిగా స్టోర్ చేసుకోవాలండి. గాలికి వదిలేస్తే కనుక సాయంత్రానికల్లా అది కరిగిపోతుంది అనమాట. అందువల్ల మనం గట్టిగా గాలి చొరబడినటువంటి డబ్బాలో ఉంచుకుని పెట్టుకోవాలి. దీంట్లో చూపిస్తున్నట్టుగా ఇలా పలుకులు పలుకుల్లాగా వస్తుందండి, బెల్లలుగా రాదు. అదేవిధంగా ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చి మనకు కావాల్సింది ఈ విధంగా మనం తీసుకున్నటువంటి యాలుకలు, మిరియాలు వీటన్నింటినీ కూడా ముందుగా మనం ఒక దాంట్లో వేసుకుని దంచుకొని మెత్తగా పొడి చేసుకుని ఉంచుకోవాలండి. యాలుక్కాయలు, మిరియాలు, అలాగే నేను సొంటిని కూడా తీసుకుంటున్నానండి. మూడింటిని కలిపి నేను మెత్తగా దంచుకుంటున్నాను. కచ్చా పచ్చగా మాత్రమే దంచుకోవాలి, అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది బాగా పడుతుందండి. అందువల్ల నేను ఎండబెట్టుకున్నటువంటి సొంటి కొంచెం వేసుకుంటున్నానండి. వేసుకుని మెత్తగా దంచి పక్కన పెట్టుకుంటున్నానండి. అదేవిధంగా మెత్తగా దంచుకున్నటువంటి బెల్లం, ఈ బెల్లాన్ని కూడా దంచుకుని పక్కన పెట్టుకున్నాను నేను. వీటిని మెత్తగా దంచుకుంటున్నాను చూడండి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మన కడుపులో ఏదన్నా అజీర్తి చేసున్నా కానీ దాన్ని కూడా తగ్గిస్తుంది. ఏదన్నా అరగనటువంటి ఆహారం ఉంటే దాన్ని అరుగుదల చేస్తుందండి. అందువల్ల ఆరోగ్యానికి యాలుకలు, మిరియాలు, సొంటి అనేది కూడా చాలా మంచిది. అందువల్ల ఏంటంటే మనం మెత్తటి పొడిలాగా చేసుకుంటే ఆ పొడికి మన లోపల ఏదన్నా అరగనటువంటి పదార్థాలు, వేసవి కాలంలో వడదెబ్బ ఇలాంటివన్నీ తగులుతూ ఉంటాయి. వీటి నుంచి మనల్ని కాపాడడం కోసం ఈ దీనిలో వేసేటువంటి ఇంగ్రీడియంట్స్ అనేవి మనకి చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. అందువల్ల ఒక్కొక్క దానికి ఎటువంటి ఉపయోగం ఉన్నది అనేది నేను డిస్క్రిప్షన్లో మీకు ఒక వీడియో లింక్ ప్రొవైడ్ చేస్తాను, దాంట్లో చూడండి. పానకంలో పోషక విలువలు అనే దాన్ని లింక్ ఇస్తాను. సో ఈ విధంగా ఎంత చక్కగా దంచుకుంటున్నానో చూడండి. ఈ విధంగా కచ్చాపచ్చాగా మనం మెత్తగా దంచుకోవాలండి. ఆ తర్వాత నేను ఒక బౌల్ తీసుకున్నానండి. బౌల్లో కూడా న్యాచురల్ కూల్డ్ వాటర్, అంటే కుండలో నేను చక్కగా చల్లగా ఉన్నటువంటి వాటర్ తీసుకున్నాను. కుండలో ఇవి మాత్రమేనండి, ఇవే ఆరోగ్యానికి మంచిది. పోషక విలువలు అన్నీ కూడా మెండుగా ఉంటాయి కుండలో వాటర్లో అయితే. అందువల్ల నేను కుండలో ఉన్నటువంటి వాటర్ని తీసుకున్నానండి ముందుగా. ఆ తర్వాత మనం మెత్తగా బెల్లాన్ని దంచుకుని పెట్టుకున్నాం కదా, ఆ బెల్లాన్ని తీసుకుని దీంట్లో మనం కలుపుకోవాలండి. మనం కలుపుకున్న తర్వాత బెల్లం అంతా కూడా బాగా కరగాలన్నమాట. అందువల్ల నేను ముందుగానే ఈజీగా కరిగిపోతుంది అని చెప్పి ముందుగా నేను దంచి పెట్టుకున్నాను. చూడండి, చక్కగా బెల్లం అంతా కరిగిపోయింది. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఫ్రెష్ తులసి ఆకులు ఇవన్నీ కూడా మనం వేసుకోవాలండి. చూడండి, మీకు చూపించడం కోసం నేను కలుపుతున్నాను. బెల్లం అంతా కూడా బాగా కలిసిపోయిందండి. చూడండి ఎంత చక్కగా కలిసిందో. ఇప్పుడు మనం మెత్తగా దంచుకున్నటువంటి ఈ ఇంగ్రీడియంట్స్ మిక్స్ను కూడా నేను తీసుకుని దీంట్లో వేస్తున్నానండి. మెత్తగా దంచుకోవాలి నేను దీంట్లో చూపించినట్లుగా. సో ఇప్పుడు దీంట్లో నేను కలుపుకుంటున్నానండి. కలుపుకుని ఒక్కొక్క దాన్ని మిక్సింగ్ చేసుకున్న తర్వాత చూడండి, అవన్నీ కూడా అలా నీటిపైన తేలుతాయండి పొడి కాబట్టి. పొడిని మనం కొద్దిసేపు కలబెడితే లోపలికి నానిపోతుందండి. దాని తర్వాత నేను ఫ్రెష్గా తీసుకుని కట్ చేసుకున్నానండి తులసి ఆకులను కూడా చిన్న చిన్న ముక్కల్లాగా. ఆ తులసి ఆకుల ముక్కలను కూడా నేను యాడ్ చేయటం జరిగింది. దీంతో పాటుగా మనకి తులసి ఏ రకమైన తులసి ఆకులైనా వాడుకోవచ్చండి. దాంతోపాటుగా మనకి దేవస్థానాల వాళ్ళు మాత్రమే వాడేటువంటి ఇంగ్రీడియంట్ పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరాన్ని మనం చేత్తో చిదిమేస్తే మెత్తటి పొడిలాగా అయిపోతుందండి, ఎమ్మటే కరిగిపోతుంది కూడా పచ్చకర్పూరం. ఇప్పుడు నేను చూపించినట్లుగా ఆ విధంగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వీటన్నింటినీ కలిపి మనం కలుపుకోవాలండి. కలుపుకుంటే బెల్లము కరుగుతూ ఉంటుంది, ఇవి కూడా కరిగిపోతూ ఉంటాయండి. కరిగిన తరువాత మనకి ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందువల్ల చూడండి ఎంత చక్కగా కరిగిపోతున్నాయో. తులసాకులు కూడా మనం మన పంటి కింద నములుతూ ఉండాలండి. అప్పుడే తులసాకులో ఉండేటువంటి ఆ ఫ్లేవర్ అనేది కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అప్పుడే అది మనలోకి వెళ్తుంది. మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా నీళ్ళు అనేది బాగా కలిసిపోయి ఉండాలండి. కలిసిపోయి ఉన్నప్పుడు ఏంటంటే మనం కలుపుకున్న తర్వాత ఒక అరగంట దీన్ని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుంటే ఏంటంటే మనం వేసిన పొడి ఉంది చూసారా, ఆ ఘాట్ అనేది కూడా నీళ్ళు మొత్తానికి కూడా వచ్చేస్తుంది. నీళ్ళు మొత్తానికి వచ్చి పానకం చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత పానకాన్ని ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేసి పెట్టండి. ఇది భద్రాచల దేవస్థానంలో దశరథుని కాలం నాటి నుంచి కూడా వాడతారండి. దశరథుని కాలం నాటి నుంచి వాడేటువంటి ఈ పానకం ఎంతో అమోఘమైనది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అందువల్లే మన పూర్వీకులు దేవుడితో లింక్ చేసి మనకి ఏదైనా ప్రసాదాన్ని అందించారు. అందువల్ల ఈ ప్రసాదాన్ని నేను శ్రీరామునికి నైవేద్యం పెట్టిన తర్వాత నేను కూడా స్వీకరించానండి. ఎంతో టేస్టీగా టేస్టీగా ఉందండి. మామూలుగా మనం చేసే పానకం కంటే కూడా చాలా టేస్టీగా ఉందండి ఈ పానకం. సో నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.